ఏదైనా చేస్తేనే తెలుస్తాయి నాయన.
అదే అదే
నేనేదో వచ్చి చెప్పిపోతా. ఇప్పుడు మిగిలిన దీనికి మన దీనికి తేడాలు ఏంటంటే మాకేం బాధ అంటే రైతులు బాగా పడాలనే బాధ, వాళ్ళకేమో కొద్దిగా ఎక్కువ అమ్ముడు పోతే మనకు ఎక్కువ లాభం వస్తుందని వాళ్ళ బాధ. మాకు అది కాదు కదా. ఇప్పుడు నేనేమో రెండు లీటర్ ఆయిల్ నిన్ను వేసుకోమంటే డబుల్ డోస్ వేసుకుంటే నాకు కొన్ని పైసలు వస్తాయని మిగిలిన వాళ్ళకి ఆశ ఉంటాయి.
డబల్ డోస్ అదే
మనకు అది కాదు కదా, రైతులు బాగుపడాలి, ఆ ఈల్డింగ్ బాగా వస్తాయి.
రైతు బాగుపడాలా, ఎల్డింగ్ బాగా వస్తుంది
మనకు తెలిసింది తిని చెప్పే చెప్పేయాలి.
అట్లా.
చెప్పగానే ఉన్నా కానీ కష్టమే. నేనే చేసి పెట్టుకుని కూకుండా ఉంటే లాభం ఏమున్నాయి? నువ్వు బాగుపడితేనే కదా.
అదే అదే
దానికోసమే చెప్తున్నా.
ఇది సీడ్ సార్. ఇది సీడ్ అయితే దీంట్లో తీసేస్తాం మొక్కలు, మళ్ళీ బెరుకుంటుంది సార్ దీంట్లో.
అరే సీడే,
అన్నప్పుడు మనం సెలెక్షన్ చేసి ఇది ఇది ఒరిజినల్ సార్. ఇప్పుడు ఇది
ఇదేమి వేరే మొక్కనా ఇది?
ఇది ఒరిజినల్. ఇప్పుడు దీనికి మనం క్రాస్ చేయాల్సినది పూత వచ్చిన తర్వాత గుర్తుపడతాం. దాన్ని సుంకు ఉన్నది ఒకటి ఉంటుంది, సుంకు లేనిది ఒకటి ఉంటుంది సార్ దీంట్లో.
దీనికి సుంకు లేదు చూడు.
ఇది సుంకు ఉంది, ఇది
ఇది సుంకు లేనిది ఇట్లా రుద్దితే కనబడదు.
దీనికి ఇది ఇది ఫీమేల్ సార్. ఇది మేల్ మేల్ తెచ్చి దీనికి ఇట్లా క్రాస్ చేయాల్సి వస్తుంది.
ఈ సుంకు రాకూడదు,
ఇది రాకూడదు అంటే రాకూడదు అంటే బెరికి ఇది తీసి తీసేయాల,
మనం తీసేయాల్సిందే. అందుకే ముందుకు ఒత్తుకు పెట్టుకుంటావా?
ఒత్తు పెట్టుకుంటారు అట్లా. ఇది తీసేసిన తర్వాత గ్యాప్ వస్తుంది మళ్ళా, మన గ్యాప్లో వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఇంకేమన్నా గ్యాప్ ఉండాలి ఉంటే మంచిగా.
మనం తీసేసిన తర్వాత ఇట్లా వస్తుంది సార్.
ఇప్పుడు కూడా అదే పద్ధతే కదా, తీసి ఇప్పుడు తీయరా?
అంటే తీసి తీసేయాలి, తీయం తీయరు, Only crossing.
తీసేది ఓన్లీ క్రాసింగ్ ఒకటే. ఇట్లా పువ్వు మడితే ఇట్లా చేసేది.
దీని ముందుకు తీశారు, ఇప్పుడు ఎందుకు తీయలేదని
అంటే దీంట్లో వెరైటీలు ఉన్నాయి సార్. ఇప్పుడు దాంట్లో తీసే దాంట్లో
అంటే ఇంకా ఆ వెరైటీ పెట్టుకుంటే ఖచ్చితంగా తీయాలిదే.
ఆ వెరైటీ పెట్టుకుంటే ఖచ్చితంగా తీయాలి. అది కొంచెం రేట్ ఎక్కువ, ఇది కొంచెం రేట్ తక్కువ, అది కొంచెం రిస్క్ ఎక్కువ. దాంట్లో ఇంకొకటి మనం ఇక్కడ వర్షం వచ్చినప్పుడు దాంట్లో ఫ్లవరింగ్ మనం మరో క్రాసింగ్ చేయకుంటే అవి మళ్ళీ ఫ్లవరింగ్ తెంపేయాల్సి వస్తుంది ఆ వెరైటీలో.
అవును,
దీంట్లో క్రాస్ కాదు కదా సార్, ఆటోమేటిక్గా టూ త్రీ డేస్కి డ్రాప్ అయిపోతుంది
అవే ట్రావెల్ అదే రాలిపోతుంది.
ఈ వెరైటీలో.
అదే అదే అది ఏం రేటు ఉంటాయి, ఇది ఏం రేటు ఉంటాయి?
అంటే లేబర్ రిస్క్ తక్కువ. ఇది ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది, సెవెంటీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ ఉంటుంది.
ఇది మళ్ళీ దానిలో రెండు మూడు మొక్కలు పెట్టినారు.
నాలుగు
అంటే ఇది మొగ్గలు గిల్లే సార్, ఇది సీడ్ సార్.
రెండు కనీసం ఉండాలా, రెండు ఉండాలా.
రెండు విత్తనాలు ఉండాలనా?
మూడు అనేది ఏదో మిస్టేక్ అన్నా లేకపోతే ఏమైనా పోతాయి.
అన్ని అన్నింటికి ఇంచుమించు మూడే ఉంది.
మూడే అన్నీ మూడే అప్పుడు ఏదన్నా దాంట్లో ఏదైనా బెరుకున్నా కొద్దిగా తీసేస్తాం.
మూడు తీసేయాలనుకుంటే తీసేసుకోవచ్చు సార్. వీటిని తీసే తీసేసుకోవచ్చు దీన్ని.
ఇది ఏంది తీసేదా తీయనిది?
తీయండి తీయండి మొగ్గలు తీసేది తీసి క్రాసింగ్ చేసి
మొగ్గలు తీసేది రేట్ రేట్ ఎక్కువ సార్, తీసే క్రాసింగ్ చేసేది మొదటి రోజు ముందు రోజు ఈవినింగ్ తీసేసి నెక్స్ట్ డే క్రాసింగ్
అదే మొదటి రోజే తీసేసి మరుసటి రోజు
క్రాస్
క్రాసింగ్ చేయాలి.
క్రాసింగ్ చేస్తాం. మీరు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా సీడ్ పెడుతుంది?
ఫస్ట్ ఇంతకుముందు పెడుతుంటాం సార్, మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసి
పదహైదు ఇరవై ఏళ్ళ కాంచి ఇదే పెట్టినాం సార్ ఫస్ట్. వాటర్ లేక వాటర్ ఎక్కువైనా కాంచి ప్యాడీ ఇట్లా వస్తున్నాం
ఇంతకుముందు ఇదే ఉండే. ఇప్పుడు రేట్లు పెరిగినాయి సార్. ఇప్పుడు నేను త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ అప్పుడు ట్వంటీ ఎయిట్ థౌజండ్ అంత ఉండే, ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్కి వచ్చింది
ఏది విత్తనం రేటు పెరిగింది.
విత్తనం.
విత్తనం రేటు. మేము మా మందులు కొట్టినది లాస్ట్ ఇయర్ ఇప్పటిది.
దాని ముందుకు మనం ఆ మందులు కొట్టుకుని ఉంటాము కదా, అప్పుడు పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి ఏంటి తేడాలు ఏందని?
అవునవును. ఇప్పుడైతే మేము లాస్ట్ ఇయర్ కొట్టినా కదా మంచిగానే ఉంది సార్ రిజల్ట్, నీట్గా చేను నీట్గా కానీ పంట కానీ.
నువ్వు నాలుగు సంవత్సరాలు మిర్చి చేసినానంటివి కదా, అప్పుడు ఆ మందులు కొట్టుకున్నారు
అవునవునవును
ఈల్డింగ్ ఈల్డింగ్ అట్లా.
కదా.
అవును, ఈల్డింగే కదా సార్ ఇప్పుడు, ఈల్డింగ్ అంటారు.
ఈల్డింగ్ కానీ మొక్క మీకు మందులు కంట్రోలింగ్లు ఉండేది కానీ చేసేది కానీ ఎట్లా ఉన్నాయని అడుగు.
తేడా తేడా ఉంది సార్ దీనికి, దానికి దీనికి తేడా ఉంది. అందుకే కదా sir last year first time వాడినా నేను వన్ ఏకర్కి, ఇప్పుడు త్రీ ఏకర్స్ వాడుతున్నా నేను.
వన్ ఎకరే సీడ్ వచ్చేసారా?
లాస్ట్ ఇయర్ వన్ ఏకర్ పెట్టింటివి, ఇప్పుడు త్రీ త్రీ ఏకర్స్ పెట్టినాం, ఇప్పుడు త్రీ ఏకర్స్ వాడుతున్నాం.
మన ఆయిలే ఉండేదానిలే ఇప్పుడు ఈ రోజుల్లో ఉండేదానిలే బెస్ట్ మనమే. కానీ మనది ఇంత ఉంటుందంటే కొట్టింది ఇంత ఉండే. పోయిన సంవత్సరం వీడియో కూడా పెట్టాము, మళ్ళీ మీరు చూసినారో చూడారు.
అంత ఐడియా లేదు సార్.
మన ఆయిల్ కొట్టినది ఈ ఐటమ్, ఓన్లీ కొట్టినది మాత్రం ఈ ఐటమ్.
అవునవును సార్.
ఆకులంతా ఇంత తోడలుతో అని దాన్ని ప్రూఫ్ చేద్దామనే ఉద్దేశం మీద సరే చెప్పుకునే తిరిగి ఎందుకు ప్రూఫ్ చేద్దామని పోయిన సంవత్సరం ఒకటికి వాడి వేరే మిగిలిన ఆయిల్ కొట్టుకుని కొద్దిగా ఏరియా మాత్రం ఆయిల్ కొట్ట మళ్ళీ వాడు కూడా నష్టపోకూడదు కదా, మన ఐడియా వాడు నష్టపోకూడదు కదా, ఊరి కొద్దిగా కొట్టుకోరా మిగిలిన అని అది కొట్టుకోని అది ఏమున్నాయి అంటే చెట్టు అట్లా ఉన్నాయి. ఏమో
మళ్ళీ నెక్స్ట్ డోసు మాకు అరేంజ్.
చెప్తున్నా నేమంటే ఒక ఒక లీటర్ బదులు నీకు కుదిరితే కానీ ఇప్పుడు మనం రైతుల ఆర్థిక పరిస్థితిని చూసుకోవాలి, ఇట్ట కూడా చూసుకోవాలి. ఆర్థిక పరిస్థితి బాగా ఉండి మీరు మేము చెప్పింది చేసుకుంటుంటే దిగుబడులు విపరీతంగా వస్తాయి. ఇంకా మా మాట విని ఎవ్వరు చేయలే, నేను ఒకటి చేసుకున్నా, అది నా సొంత ఇది కదా.
ఉమ్.
బోర్లు పడినా నేనే,
ప్రయోగం నష్టమైనా
అంతే అంతే.
ఇట్ట పడినా నేనే, ఎవడు ఏం లేదు.
ఉమ్.
అట్లని మనం చేసుకున్నాము, అన్నీ తెలిసి పెట్టుకున్నాము. కానీ పాటించుకున్న వాళ్ళు మీరు పాటిస్తే మాత్రం అసలు మనకు డోకానే లేదు.
మీరు ప్రయోగం చేసి బయటికి వదిలితేనే కదా సార్ ఇప్పుడు రైతులు.
ప్రయోగం ఎప్పుడో చేసాము, ఇప్పుడు కాదు, ఎప్పుడో వ్యవసాయం చేసుకునేటప్పుడు వదులుకున్నాము.
ఉమ్.
చెప్తున్నా, ఒకవేళ మీరు మంచిగా కావాలనుకుంటే కూడా ఒక లీటర్ ఆయిల్ వేసుకోండి.
ఉమ్. ఉమ్.
ఆయిల్ కానీ పుష్టి కానీ వేసుకుని మీరు ఎందుకు ఒక సంవత్సరానికి రెండు లీటర్లు ఆయిల్ పుష్టి కొట్టుకో, మిగిలినవి సింగిల్ సింగిల్ కొట్టుకో, మూడో రోజులు కనబడతాయి.
ఉమ్.
మిర్చి కానీ ఏదన్నా కానీ అంటే మీరు చేసుకున్నారంటే మిర్చి సరే, నీ నీ పొలానికి ఇప్పుడు నువ్వు డెఫినెట్గా చెప్పేసినావు మా ఏరియాకు మూడున్నరనే క్లియర్ అవుతుందని, మూడున్నరే పెట్టుకోండి, పూతలు రాలగానే ఉంటాయి.
ఉమ్. ఉమ్. పోతుంది.
ఇప్పుడు దీనికే మీరు రెండు రెండు కొట్టుకోండి, ఏం కాదు.
ఉమ్.
ఒక రెండు మందుల్లో నీకు తేడా తెలుస్తుంది. ఏదైనా చేస్తేనే తెలుస్తాయి. నాయన ఇలా నేనేదో వచ్చి చెప్పిపోతా.
అదే అదే.
ఇప్పుడు మిగిలిన దీనికి మన దీనికి తేడాలు ఏంటంటే మాకేం బాధ అంటే రైతులు బాగా పడాలనే బాధ, వాళ్ళకేమో కొద్దిగా ఎక్కువ అమ్ముడు పోతే మనకు ఎక్కువ లాభం వస్తుందని వాళ్ళ బాధ. మాకు అది కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు నేనేమో రెండు లీటర్ ఆయిల్ నిన్ను వేసుకోమంటే డబుల్ డోస్ వేసుకుంటే నాకు కొన్ని పైసలు వస్తాయని మిగిలిన వాళ్ళకి ఆశ ఉంటాయి.
డబల్ డోస్ అదే. ఉమ్.
మనకు అది కాదు కదా, రైతులు బాగుపడాలి, ఆ ఈల్డింగ్ బాగా వస్తాయి.
రైతు బాగుపడాలా, ఎల్డింగ్ బాగా వస్తుంది.
మనకు తెలిసింది తిని చెప్పే చెప్పేయాలి.
అట్లా
చెప్పగానే ఉన్నా కానీ కష్టమే. నేనే చేసేసి పెట్టుకుని కూకుండా ఉంటా, లాభం ఏమున్నాయి, నువ్వు బాగుపడితేనే కదా.
అదే అదే అదే.
దానికోసమే చెప్తున్నా. సరే రైట్, చాలా సంతోషం.
మనం మిగతా ఈ పావు లీటర్ కాకుండా మిగతా ఆయిల్స్ మొత్తం డబల్ డోస్ వేయమంటారు. మనం ఒకటొకటి వేస్తున్నాం కాబట్టి డబల్ డోస్ సింగిల్ వేసుకొని ఆ లీటర్ బాటిల్లో డబల్ డోస్ వేయమంటారు.
పావు లీటర్ సింగిల్ వేసుకో, సింగిల్ వేసుకోండి,
డబుల్ వేసుకో.
మనం తీసుకుంటప్పుడే డబల్ తీసుకున్నాం.
డబుల్ తీసుకోండి.
పత్తి చేనుకు ఒకటి.
కొన్ని రోజులు దాకా కొన్ని రోజులు దాకా లేకపోతే విపరీతంగా ఇది అయిపోతాయి మళ్ళీ.
పత్తి ఉమ్. ఎక్కువ వేరదు.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.